kadapa జిల్లావాసి ముఖ్యమంత్రి అయినావు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు, అన్ని ప్రజా ప్రతినిధులు మీ చేతుల్లో పెట్టుకొని నువ్వేం చేసినావు kadapa జిల్లాకు? వస్తావా బహిరంగ చర్చకు? ఎక్కడికైనా పులివెందులకు రమ్మనే వస్తా, లేదు తాడేపల్లి ప్యాలెస్కు రమ్మనే వస్తా, లేదు ఇంకా మీరు ఎవరైనా వైకాపా నాయకులు 10 మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా సరే బహిరంగ చర్చకు రావాలా? నేను 5 అంశాలు జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఏం చేయలేదో చెప్తా. ఒకటి, ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు, వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కల్పించాల. kadapa జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక, ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నాక, 2 ఎంపీలు ఉన్నాక kadapa స్టీల్ ప్లాంట్ ఏమన్నా తెచ్చినారా? ఏమైనా యువకులకి ఎక్కడే కానీ kadapa జిల్లాలో ఒక్క పరిశ్రమ పేరు చెప్పాలా? ycp ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ఒక్క పరిశ్రమ పేరు. చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తామన్నాడు, proddatur లో పాలకేంద్రం తెరుస్తా అన్నాడు, నందలూరులో ఆర్విన్ ఫ్యాక్టరీ తెరుస్తానన్నాడు. పాతవి తెరుస్తూ ఇంకా పారిశ్రామికంగా కొత్త పరిశ్రమలు పెడతా అన్నాడు. యువత kadapa జిల్లాలో ఉండే యువత ఆలోచన చేయండి, ఎక్కడైనా సరే ఒక్క పరిశ్రమ పేరు చెప్పండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తానా వైకాపా నాయకులకి, ఎక్కడైనా సరే ఒక చిన్న పరిశ్రమ పేరు చెప్పండి. యువతకు ఉపాధి కల్పించలే. యువతని గంజాయి వైపు, డ్రగ్స్, ఈ మాఫియాలు, తర్వాత బెట్టింగ్లు, అసాంఘిక కార్యక్రమాల వైపు ఆకర్షితులయ్యేలాగా చేసినారు ycp గవర్నమెంట్ వచ్చినాక. ముఖ్యమంత్రి జిల్లాలో ఇంత కరువు వచ్చింటే ఒక్క కరువు మండలంగా ఒక్క మండలం ప్రకటించినావా? ఎన్ని కరువు మండలాలు ఉన్నాయి? అసలు కరువు మండలాల గురించే నువ్వు పట్టించుకోలే. రైతుకు ఏనాడైనా 1 మీటర్ డ్రిప్ ఇచ్చినారా? యూరియా ధరలు పెరిగినాయి, ఫాస్ఫేట్ ధరలు పెరిగినాయి, కూలీల ధరలు పెరిగినాయి, రైతుకు మద్దతు ధర లేదు. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేసినారా? ఒక్క మీటర్ ఎక్కడైనా ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టినారా కొత్తగా? గండికోటలో నీళ్లు ఉండి, మైలవరం డ్యాంలో నీళ్లు ఉండి, annamayya డ్యాంలో నీళ్లు ఉన్నా కూడా జిల్లా రైతులకు నీళ్లు లేని దుస్థితి జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ చేతగాక రైతులు నానా అవస్థలు పడుతున్నారు. ఏడైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభుత్వ వైద్యం బాగుందా? నీ పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ చూసినావా ఈ రోజన్నా నువ్వు? proddatur లో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఎట్లుందో చూసినావా? kadapa రిమ్స్ ఉంది, పేదవాడికి వైద్యం అందుతుందా సక్రమంగా? ఒక్క పేదవాడికన్నా సంతోషంగా ఉన్నాడా? మాకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, నా కుటుంబానికి ఏదన్నా జరిగినా ప్రభుత్వ ఆసుపత్రి ఉంది మనకనే ధీమాతో ఉన్నారా ప్రజలు?
పరికరాలు పనిచేయవు, డాక్టర్లు లేరు, అపరిశుద్ధ్యము, ఇంత చెత్తగా ఉంటే నీ జిల్లాలో ఆ వైద్య రంగాన్ని అట్లా చేస్తుంది. తర్వాత డెవలప్మెంట్ విషయానికి వస్తాం. గండికోట ఉంది, ఏమైనా డెవలప్మెంట్ చేసినావు ఇంతవరకు? ఒక చారిత్రాత్మక కట్టడం ఉంది kadapa లో, నువ్వు చేసినావా? తర్వాత ఒంటిమిట్ట రామాలయం ఉంది, ఏమైనా అభివృద్ధి జరిగిందా నీ హయాంలో? తర్వాత ఎంపీలు ఉన్నారు నీ చేతుల్లో, రైల్వే లైన్ తెచ్చినావా ఏమన్నా? ఒక్క రైల్వే లైన్కి ఎక్కడన్నా నిధులు ఇచ్చినారా? రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నిధులు ఇవ్వాల్సిన వాటా ఇస్తే కేంద్రం కూడా వాటా ఇచ్చి తేవాలా. మీ అవినాష్ రెడ్డి కేసుల కోసమో నీ కేసుల కోసమో భయపడి నువ్వు కేంద్రాన్నే ప్రశ్నించలే. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి మామూలుగా మానసికంగా డిస్టర్బ్ అయినాడు. కారణం ఏంటంటే వాళ్ళ సర్పంచ్ శివచంద్రారెడ్డి ఎనికి తిరిగినాడు, జగన్ దగ్గరికి పోతే అపాయింట్మెంట్ తీయడంలే. జగన్మోహన్ రెడ్డి ఈయన ఒకసారి పోతే నువ్వు వచ్చినావే proddatur ఎమ్మెల్యే రాలేదే అన్నాడంట. నేనే కదా proddatur ఎమ్మెల్యే అంటే నువ్వు కాదు బంగారెడ్డి కదా proddatur ఎమ్మెల్యే అన్నాడంట. ఓటమి భయము, ఆయన కోటలకు బీటలు వాడుతుందని చెప్పేసి మీడియా పైన పిచ్చి కూతలు పిచ్చి మాటలు మాడుతున్నాడు. నాయకుడు అనేవాడు, దమ్ముండే నాయకుడు అనేవాడు మీడియాలో తన మీద వ్యతిరేకంగా చూపించే మనం అది నిజమో కాదో ఆత్మపరిశీలన చేసుకొని మనది తప్పైతే సర్దుకొని రాజకీయాలు చేయాలి. అంతేగాని మీడియాలో రాసింది దౌర్జన్యానికి దానికి అంటే వాడు బలహీనమైన నాయకుడిగా నా దృష్టిలో మీడియా పైన దాడులకు దిగితే ఆ నాయకుడు అనేవాడు బలహీనమైన నాయకుడని నా అభిప్రాయం.